కాపు అంటే మామూలు లేదండి, చిక్కటి కాపు బాగా కాసిందండి.
ఒక్క ఆకు రెండు రెండు కాయలు.
అవునవును,
చూడండి కాయలు ఎన్ని ఉన్నాయి అసలు. ఒక ఆకుకి రెండు కాయలు,
కాపు మట్టుకు మామూలు లేదండి.
ఏం అతికిచ్చినవి కూడా కావు, చూడొచ్చు. అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నారుగూడెం గ్రామంలోని రాయపాటి నరసింహరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. మనం ఆల్రెడీ ఒక వెంకి మీద ఒక వీడియో తీసుకున్నాం, వసుంధర వెంకి వాటికి సంబంధించిన వీడియో తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇది ఫైవ్ స్టార్ డబల్ ఫైవ్ అనే రకం. ఇది వచ్చేసి RAVI HYBRID SEEDS కొత్తగా ఈ సంవత్సరం ఒక్కొక్క ప్యాకెట్ రెండు రెండు ప్యాకెట్లు శాంపిల్గా ఇవ్వడం జరిగింది. రాయపాటి నరసింహరావు గారికి ఒక నాలుగు ప్యాకెట్లు ఏమో శాంపిల్గా ఇచ్చారు. ఇది కాపు ఎట్లా ఉంది, దీని దీనికి వేరే వాటికి దీనికి ఎట్లా ఉంది కంపారిజన్లో చూస్తే దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు అనేది ఏంటి అనేది నరసింహరావు గారిని అడిగి తెలుసుకుందాం. నరసింహరావు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ రకం ఇది ఏ రకం అండి? ఇది
ఫైవ్ స్టార్ అండి, RAVI HYBRID SEED five star అండి, Double five.
five star double five. ఇది ఎట్లా ఉంది, కాపు ఎట్లా ఉంది?
కాపు అంటే మామూలు లేదండి, చిక్కటి కాపు బాగా కాసిందండి.
ఒక్క ఆకు రెండు రెండు కాయలు,
అవునవును, కాపు మట్టుకు మామూలు లేదండి.
ఏం అతికిచ్చినవి కూడా కావు, చూడొచ్చు. చెట్టు ఎత్తు ఎంత పెరిగి ఉంటుందండి?
చెట్టు మూడు అడుగుల పైనే ఉంటుందండి.
మూడు అడుగుల పైన పెరిగింది చెట్టు కూడా. కాపు కూడా బాగా చిక్కడ కాపు. కింద నుంచి అసలు మామూలు బ్రాంచ్లు కూడా చాలా బ్రాంచ్లు వచ్చినాయి కింద నుంచి చూడొచ్చు.
అవునవును,
ఒకటే మొక్క ఎన్ని బ్రాంచ్లు వచ్చినాయి, బ్రాంచ్ బ్రాంచ్కి ఎన్ని కాయలు ఉన్నాయో కూడా చూడొచ్చు. ఇది ఎట్లా ఉందండి? సన్నమే ఉందా కాయ?
సన్నమే ఉందండి, బాగా సన్నం ఉంది.
చూడండి కాయలు ఎన్ని ఉన్నాయి అసలు. ఒక ఆకుకి రెండు కాయలు. మొత్తం తోట అంతా ఇంతే ఉందండి.
ఈ రకం మొత్తం ఇంతే ఉందండి. ఈ రేంజ్లో కాయడం అంటే నేను ఆశ్చర్యంగానే ఉందండి ఈ విత్తనం మట్టుకి. తర్వాత ఎట్లా ఉంటుందో కానీ మరి ఏ వెరైటీ ఎట్లా కాయలేదండి నేను చూసిన దాంట్లో.
బాగా పడ్డది కాయ మాత్రం.
ఒకటే చెట్టు ఇదంతా.
ఇప్పుడు ఈ పంట పచ్చికాయ ఎంత కావచ్చండి?
చికాయ ఇరవై క్వింటాల దాకా కావచ్చండి ఎకరానికి.
ఆ, ఇది నల్లరేగడి నేల కదా?
నలభై నెలలు.
పచ్చట్ల
ముప్పై మూడు అండి.
ముప్పై మూడు అడుక్కోగా మొక్క పెట్టారు.
అంతే.
ఇది ఎప్పుడు సెప్టెంబర్ ఫస్ట్లోనే వేసారు?
September first week.
Okay. ఇందులో మీకు బాగా నచ్చిన విషయం ఏంటంటే? ప్లస్ పాయింట్ ఏంటి?
బాగుందండి కాపు, చిక్కటి కాపు బాగా దగ్గర దగ్గర ఉన్నాయి.
ఆ.
అసలు చూడండి ఎంత దగ్గర ఉన్నాయి.
ఉమ్.
కాయ లెంత్ కూడా బాగుంది.
ఉమ్. చెట్టు ఎత్తు కూడా నడువుల ఎత్తు కొంచెం అటు ఇటు ఉన్నాయి. చెట్ల ఎత్తు కూడా బాగానే ఉన్నాయి. ఓవరాల్గా ఎట్లా అనిపించింది వెరైటీ?
మరి ఈ వెరీ గుడ్ అండి, బాగుంది. అన్ని వెరైటీల కంటే ఈ వెరైటీ బాగుంది.
అసలు చెట్టు నిండా కాయ.
చెట్టు నిండా కాయ.
ఈ కొత్త రకం RAVI HYBRID SEEDS లో ఈ సంవత్సరమే కొత్తగా ఇచ్చారు. తలా ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు ఇచ్చారు మీ. ఓకే.